Hi students, this is Phani, welcome back to my channel. EAMCET counselling అయితే జరుగుతుంది తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను. అయితే ఈ ఎంసెట్ కౌన్సిలింగ్ సంబంధించి వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు స్టూడెంట్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కొన్ని అతి ముఖ్యమైన జాగ్రత్తలు అనేది ఈ వీడియోలో మీతో నేను డిస్కస్ చేస్తాను నేను. సో ఇక్కడ మెయిన్గా ఎంసెట్ అప్లికే వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నప్పుడు చాలామంది స్టూడెంట్స్ చేసేటువంటి మొట్టమొదటి మిస్టేక్ ఏంటంటే, ఎంసెట్ కాలేజీల్లో మనకి ఎప్పుడూ కూడాను కోడ్స్ ప్రకారం జరుగుతుంటాయి. ఒక్కొక్క కాలేజీకి ఒక్కొక్క కోడ్ ఉంటుంది. అయితే ఆ కోడ్ జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే ఒకే పేరు మీద చాలా కాలేజీలు ఉంటాయి కాబట్టి కోడ్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. కాబట్టి మీరు అనుకున్న కాలేజీ పేరేంటి, చాలా కాలేజీలకి ఒకే పేరుతోటి ఒక సపోజ్ అనురాగ్ కాలేజీ ఉందనుకోండి, అనురాగ్ కాలేజీలో చాలా ఉంటాయి, మల్లారెడ్డి కాలేజీ చాలా ఉంటాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నారనుకోండి, వాటికి కూడా చాలా కాలేజీలు ఒకే పేరు మీద కొన్ని నడుస్తూ ఉంటాయి. ఉమెన్స్ కాలేజ్ అని సపరేట్గా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఆ కోడ్స్ చెక్ చేయండి. ఆ మంచి కాలేజీలకి ఉన్న కోడ్ ఏముంది, మీరు అనుకుంటున్న కాలేజీకి ఆ కోడ్స్ అనేది ఒకసారి స్పెసిఫిక్గా పక్కన రాసుకోండి. లేదా వీలైతే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయటమో, లేకపోతే ఎంసెట్ అఫీషియల్ వెబ్సైట్ కౌన్సిలింగ్లోనే మీకు ఆ కోడ్కి సంబంధించిన కాలేజీ పూర్తి పేరు ఉంటుంది, అది చెక్ చేసుకున్న తర్వాతే ఆప్షన్స్ అయితే పెట్టండి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. మళ్ళీ తర్వాత మీరు అనుకోకుండా అరే అనుకోకుండా ఆ కాలేజీ కాదు ఈ కాలేజీ పెట్టాను అనుకోండి, వచ్చిన తర్వాత మనం ఏం చేయలేం. రెండో పాయింట్ ఏంటంటే, ఇక్కడ ఏపీలో అయితే ప్రస్తుతానికైతే ఒకటే రౌండ్ ఉందని చెప్పారు, తర్వాత ఉంటుందో లేదో మనకి తెలియదు. అలాగే తెలంగాణలో అయితే రెండు రౌండ్స్ ఉన్నాయి, తర్వాత థర్డ్ రౌండ్ కూడా ఉంది. ప్రతి రౌండ్ రౌండ్కి జోసాలాగా ఉండదు, రౌండ్ రౌండ్కి మనం వెబ్ ఆప్షన్స్ మార్చుకోవచ్చు. ఒక రౌండ్కి మాత్రమే మనం పెట్టే ఆప్షన్ వెబ్ ఆప్షన్స్ ఫస్ట్ రౌండ్కి మాత్రమే. ఫస్ట్ రౌండ్లో మిగిలిన సీట్లు ఉంటే మళ్ళీ సెకండ్ రౌండ్ పెడతారు, తెలంగాణలో కూడా పెడతారు. ఆంధ్రాలో అయితే మనకి ఇప్పటివరకు చెప్పలేదు. మళ్ళీ తెలంగాణ అయినా ఏపీ ఆంధ్ర అయినా సరే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఫస్ట్ రౌండ్ అయిపోతే వెబ్ ఆప్షన్స్ అయిపోతాయి, మళ్ళీ మనం మళ్ళీ సపరేట్గా వెబ్ ఆప్షన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు వీలైనన్ని ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోండి. ఎందుకంటే జోసాలో పార్టిసిపేట్ చేసే స్టూడెంట్స్ మెకానికల్ వచ్చే, సివిల్ వచ్చిన వాళ్ళు, ఎలక్ట్రికల్ వచ్చిన వాళ్ళు, రకరకాల వీళ్ళు కూడా ఎంసెట్ కాలేజీలకి ఖచ్చితంగా అప్లై చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ కంప్యూటర్స్ వచ్చి ఉంటుంది, వస్తుందేమో ట్రై చేద్దాం చూద్దాం, లాస్ట్ మినిట్ వరకు ఎవరు తేల్చుకోరు. అక్కడ కంప్యూటర్స్ వచ్చి ఇక్కడ మెకానికల్ వచ్చి ఏ వెళ్దామో తేల్చుకోకుండా రెండింటికి డబ్బులు కట్టిన వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. కాబట్టి మీరు ఫస్ట్ రౌండ్కి స్టూడెంట్స్ అందరూ అప్లై చేసుకునే వాళ్ళు వీలైనన్ని ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్. అంటే కనీసం ఎన్ని ఆప్షన్స్ పెట్టుకోవాలంటే ఒక వంద ఆప్షన్స్ అన్న మినిమం పెట్టుకుంటానికి ట్రై చేయండి. అయితే ఈ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు చాలామంది చేసే ఒక పెద్ద మిస్టేక్ ఏంటంటే, సపోజ్ మీరు ఆంధ్ర యూనివర్సిటీ పెడుతున్నారు, లేకపోతే తెలంగాణలో సిబిఐటి పెడుతున్నారు అనుకోండి. C B I T computers, C D M, artificial intelligence, data science, I O T, తర్వాత IT, అలా అన్ని వరుసగా పెట్టేయకూడదు ఎప్పుడు కూడా. మీరు చేయాల్సిన పని ఏంటంటే J N T U Hyderabad C S C, C B I T C S C, Andhra university O U C C S C, M G I T C S C, Vasavi C S C, అట్లా మీరు ఎన్ని టాప్ కాలేజీలు అనుకుంటున్నారో ఆ టాప్ ఫైవ్ సిక్స్ కాలేజీలో కంప్యూటర్స్ పెట్టుకోండి. మళ్ళీ పైనుంచి కంప్యూటర్స్లో స్పెషలైజేషన్స్ ఆర్టిఫిషియల్ డేటాస్ అలా పెట్టుకోండి. అలా లాస్ట్లో IT పెట్టుకోండి. ఇది పెట్టుకునే ప్రొసీజర్స్. ఏపీ స్టూడెంట్స్ అయినంతే ఆంధ్ర యూనివర్సిటీ కంప్యూటర్స్, తర్వాత గాయత్రి కంప్యూటర్స్ అనుకున్నారు, తర్వాత విఆర్ సిద్ధార్థ కంప్యూటర్స్ అనుకున్నారు, తర్వాత భీమవరం ఎస్ఆర్కేఆర్ కంప్యూటర్స్ అంటున్నారు, ఆ కంప్యూటర్స్ పెట్టండి. మళ్ళీ వాటిలో ఉన్న స్పెషలైజేషన్స్, గాయత్రిలో ఆర్టిఫిషియల్ డేటా సైన్స్ ఉంటుంది, తర్వాత IT, ఇట్లా పెట్టుకుంటే వెళ్ళాలి తప్ప అవన్నీ వరుసగా ఆంధ్ర యూనివర్సిటీ తీసుకుని అందులో కంప్యూటర్స్ డేటా సైన్స్ ఉంటే అవన్నీ, లేకపోతే గాయత్రి విద్యా పరిషత్ తీసుకుని అందులో ఉన్న కంప్యూటర్స్ అన్ని వరుసగా అలా పెట్టకండి. అది ఎప్పుడు కరెక్ట్ కాదు. ఫస్ట్ ప్రయారిటీ మీరు కోర్ బ్రాంచ్కి ఇవ్వండి, ఆ తర్వాతే అందులోని స్పెషలైజేషన్స్కి ఇవ్వండి. ఓకే, సో ఈ పాయింట్ ఒకటి చాలామంది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఫీ స్ట్రక్చర్, అన్ని ఎంసెట్ కాలేజీలకి ఒకటే ఫీజు ఉండదు, తెలుసుకోండి. అది మీకు వెరీ క్లియర్గా వెబ్సైట్లో మీరు ఆప్షన్స్ ఫిల్ చేసేటప్పుడే పక్కన ఫీ స్ట్రక్చర్ కూడా కనపడుతుంది. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. చాలామంది కొన్ని కాలేజీలకి లక్ష నాలుగు వేలు, లక్ష ఐదు వేలు ఫీజులు ఉన్నాయి, నలభై ఐదు వేలు ఫీజులు ఉన్నాయి, చాలా వేరియేషన్స్ చాలా ఉన్నాయి. కాబట్టి ఫీజు ఎక్కువ ఉన్నవి కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకొని ఆ ఫీ స్ట్రక్చర్ని చూసుకొని మీరు కాలేజీలో అయితే వెబ్సైట్ పెట్టుకోండి. రెండోది, మనం చూస్తూ ఉంటే ఇప్పుడు ఏపీలో కూడా, ఏపీలో విట్ కాలేజీకి, ప్రైవేట్ యూనివర్సిటీ, ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి, వాటికి కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీస్కి కౌన్సిలింగ్లో ఇవ్వలేదు. ఇవ్వలేనంత మాత్రం మీరు కంగారు పడిపోవాల్సింది ఏమీ లేదు. మనం ఇంకా మంచి కాలేజీలు చాలా ఉన్నాయి, వాటికి కూడా ఆప్షన్స్ ఇచ్చుకోండి. వీలైనన్ని ఎక్కువ ఆప్షన్స్ ఇవ్వటానికి ట్రై చేయండి. ఎందుకంటే జేఈ మెయిన్లో ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ కూడా చాలామంది మళ్ళీ ఎంసెట్ కాలేజీలు కూడా అప్లై చేస్తారు. ఇక్కడ కంప్యూటర్స్ వస్తే వెళదామనే ఆలోచనలో ఉంటారు, అక్కడ మెకానికల్ ఏదో సివిల్ ఏదో వస్తే వదిలేద్దామని ఉంటారు. కాబట్టి మీరు ఫస్ట్ రౌండ్లో రెండు చోట్ల సీట్ వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఎక్కువ ఆప్షన్స్, వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. వెబ్ ఆప్షన్స్ ఇచ్చినవి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఏదైనా సీట్లు మిగిలితే మళ్ళీ సెకండ్ రౌండ్ అనేది తెలంగాణలో అయితే అఫీషియల్గా అనౌన్స్ చేశారు, ఆంధ్రప్రదేశ్లో అయితే ఇంకా అనౌన్స్ చేయలేదు. సీట్లు మిగిలితే మళ్ళీ కౌన్సిలింగ్ పెడతారు. ఆ మళ్ళీ కౌన్సిలింగ్కి మళ్ళీ మనం వెబ్ ఆప్షన్స్ ఇచ్చ ఇవ్వాలి. ఇప్పుడు పెట్టేటువంటి వెబ్ ఆప్షన్స్ పనికిరావు. కాబట్టి నథింగ్ టు వర్రీ, మీరు వీలైనన్ని ఎక్కువ వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. అది సో ఈ జాగ్రత్తలు అయితే మీరు తీసుకోండి. ఎంసెట్కి సంబంధించి వీలైనన్ని ఎక్కువ ఆప్షన్స్ పెట్టండి, కోర్స్ జాగ్రత్తగా చూసుకోండి, ఫీ స్ట్రక్చర్స్ చెక్ చేసుకోండి. అన్ని ఒకే కాలేజీలో అన్ని బ్రాంచ్లు వరుసగా అయితే పెట్టకండి, ఇది ఎప్పటికీ మంచి పద్ధతి కాదు ఇది. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. అన్నిటికన్నా వెరీ ఇంపార్టెంట్, ఎంసెట్ కాలేజీల్లో మనకి కాలేజీ చాలా ఇంపార్టెంట్. బ్రాంచ్తో కన్నా కూడా నా ప్రయారిటీ అయితే కాలేజీకి ప్రయారిటీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎంసెట్లో చాలా కాలేజీలు ఉంటాయి, రెండు వందల పైన కాలేజీలు ఉంటాయి. టాప్ కాలేజీల్లో చదవటం అనేది మనకు చాలా అవసరం. అది ఏ బ్రాంచ్ అయినా చదవచ్చు అంటే ఏ బ్రాంచ్ అయినా నేను చెప్పను, కానీ బట్ కాలేజీకి అయితే ప్రయారిటీ ఇవ్వండి. ఒకవేళ కాలేజీలు కానప్పుడు మంచి బ్రాంచ్కి అయితే ప్రయారిటీ ఇవ్వండి. అంతేగాని ఏ కాలేజీలో పడితే ఆ కాలేజీలో, ఏ బ్రాంచ్ పడితే ఆ బ్రాంచ్ జాయిన్ అవుదాం అనుకోవటం అనేది అంత కరెక్ట్ కాదేమో. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి, వైజ్ డెసిషన్ తీసుకోండి, మంచి కాలేజీలో సీట్ వచ్చేలా కష్టపడండి. Okay, so wish all good luck guys. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, లేదా లైవ్కి వచ్చినప్పుడు మాట్లాడదాం. Right, thank you.